అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello friends, doctor Ravi Narayana, frequency therapist. So friends, ఈరోజు రకరకాల థెరపీస్ గురించి మనం వింటున్నాము. రాబోయే రోజుల్లో ఒక కొత్త థెరపీ అనేది మనం తెలుసుకోబోతున్నాము, వాడబోతున్నాము. అదే ఫ్రీక్వెన్సీ థెరపీ టెక్నాలజీ. ఈరోజు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మనకు వస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి ఒక అద్భుతమైన టెక్నాలజీ అనేది డిజైన్ చేయబడిందండి. దాన్నే మైక్రో కరెంట్ ఫ్రీక్వెన్సీ థెరపీ అంటారు. ఆ థెరపీ చేసే డివైస్ వచ్చేసి హీలీ అంటారండి. ఈ డివైస్ ఇది మన చాలా చిన్న డివైస్, జస్ట్ వేరబుల్ డివైస్. మన బాడీకి కనెక్ట్ చేసుకొని ఈ డివైస్ ద్వారా థెరపీ తీసుకుంటాం అనమాట. దీని పేరు వచ్చేసి హీలీ. ఇది చేసే థెరపీ పేరు వచ్చేసి ఐఎంఎఫ్ అంటారండి, individualize microcurrent frequency therapy. I M F అంటే ఏంటంటే, ఇది మన బాడీకి కనెక్ట్ చేసుకున్నప్పుడు ఈ డివైస్ చేసే మొదటి పని ఏంటంటే మన బాడీలోకి మైక్రో కరెంట్ పంపిస్తుంది. అలా మైక్రో కరెంట్ పంపించడం వలన మనకు వచ్చే బెనిఫిట్లో మొదటి బెనిఫిట్ ఏంటంటే, మన తిన్న ఆహారంలో నుంచి కానీ నేచర్ నుంచి వచ్చే కానీ మన బాడీకి ఇచ్చేవన్నిటిని ఎనర్జీగా మార్చిస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం తినడం ముఖ్యమా, ఒంటికి పట్టడం ముఖ్యమా? చాలామంది తెలుసు, మనము మోకాళ్ళ నొప్పులతో సఫర్ అవుతుంటారు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ మధ్య మోకాలు చిప్పలు అరగడం అనేది కామన్గా అందరూ సఫర్ అవుతున్న ప్రాబ్లమే. దానికి కారణం ఏంటని చూస్తే కాల్షియం డెఫిషియన్సీ అంటాము. కాల్షియం అనేది మనకు పాల నుంచి వస్తుందని మనందరూ తెలుసు. మరి మనం పాలు తాగుతున్నాము, మరి కాల్షియం వస్తుందా? వస్తే మరి నీ రీప్లేస్మెంట్ ఎందుకు? రెండోది, ఈ మధ్య చాలామంది డి విటమిన్ డెఫిషియన్సీ, ఇది కూడా మనం వింటున్నాం. విటమిన్ డి అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే సూర్యరశ్మి నుంచి వస్తుంది, ఇది మనందరూ తెలుసు. మరి సూర్యుడు ఉన్నాడు, మనము ఉన్నాము, మరి డి విటమిన్ ఎక్కడికి వెళ్ళింది అంటే, ఇవన్నీ నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, పాలలో కాల్షియం ఉంది, సూర్యరశ్మి ద్వారా డి విటమిన్ వస్తుంది, ఇవన్నీ కరెక్టే. కానీ అది మన బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుందా, కన్వర్ట్ చేసుకోగలుగుతుందా అనేది ఇంపార్టెంట్ అండి. అంటే మనం తీసుకున్నా సరే అది బాడీకి కన్వర్ట్ అవ్వనప్పుడు, ఎనర్జీగా మారనప్పుడు తీసుకున్నా తీసుకున్నట్టే లెక్క. ఈ డివైస్ చేసే మొదటి పని ఏంటంటే, మనం తిన్న ఆహారం నుంచి కానీ నేచర్లో నుంచి కానీ వచ్చే న్యూట్రియాన్స్ని మన బాడీకి ఎనర్జీ కింద కన్వర్ట్ చేసి ఇస్తుందండి. ఇది మొదటి స్టెప్. రెండో స్టెప్ ఏం చేస్తుందంటే, ఈ డివైస్ ఆ కన్వర్ట్ అయిన ఎనర్జీని మన బాడీలో ఉన్న ప్రతి సెల్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేసి ఇస్తుందండి.
ఎట్లయితే మనకు మెయిన్ మెయిన్ క్యాపిటల్ సిటీస్లో ట్రాఫిక్ జామ్ ఉందో అలానే మన బాడీలో కూడా ట్రాఫిక్ జామ్ అవుతుందండి. మన ట్రాఫిక్ జామ్ అంటే ఏంటంటే మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుడ్ ద్వారా, వాటర్ ద్వారా, నీళ్ల ద్వారా మనం ఏవైతే లోపల తీసుకుంటున్నామో వాటిలో మంచి ఉంది, చెడు ఉందండి. మంచి మన బాడీని వాడుకుంటుంది, వాడుకోగా చెడు మన బాడీ నుంచి బయటికి తీసేస్తుంది. అలా తీయగా మన బాడీలో కొన్ని మిగిలిపోతున్నాయి. వాటిని మేము ఏమంటామంటే టాక్సిన్స్ అంటాం. అలా టాక్సిన్స్ మన బాడీలో పేరుకపోతే మన బాడీలో న్యూట్రియంట్స్ మన బాడీ సెల్స్కి ఎలా అందుతాయి? సో ఈ డివైస్ చేసే రెండో పని ఏంటంటే మన బాడీలో ఏదైతే న్యూట్రియంట్స్ ద్వారా ఎనర్జీ కన్వర్ట్ అయిందో ఆ కన్వర్ట్ అయిన ఎనర్జీని మన బాడీలో ఉన్న ప్రతి సెల్కి ట్రాన్స్పోర్ట్ చేసి ఇస్తుందండి. ఇక మూడవ పని ఈ డివైస్ చేసే పని ఏంటంటే మన బాడీ యొక్క సెల్ యొక్క ఎనర్జీ స్టోరేజ్ కెపాసిటీని పెంచిస్తుందండి. మన బాడీ యొక్క బాడీ అంతా కూడా సెల్స్తో తయారైందండి. మనం బయట నుంచి చూస్తున్నాము, అవయవాలు ఉంటాయి, అవయవాల లోపలికి పోతే ఎవరు ఉంటారంటే సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్కి ఫుడ్ ఏంటంటే ఎనర్జీ అండి. సో ఈ డివైస్ చేసే మూడో పని ఏంటంటే మన బాడీలో ఉండే సెల్స్కి ఆ ఎనర్జీని స్టోర్ చేసి ఇచ్చే కెపాసిటీని పెంచిస్తుందండి. ఎనర్జీ స్టోరేజ్ కెపాసిటీ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను. మనం కొత్తగా ఒక మొబైల్ కొనుక్కున్నామండి. కొనుక్కొని ఛార్జింగ్ పెట్టామనుకోండి, three to four days charging ఉంటుందండి. ఆ మొబైల్ వాడగా వాడగా కొన్ని రోజులకు ఆ ఛార్జింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి ఒక టూ ఇయర్స్ తర్వాత అదే మొబైల్ మనం వాడుతున్నాం అనుకోండి, వన్ డే ఛార్జింగ్ ఉంటుంది. అదే త్రీ ఇయర్స్ తర్వాత అదే మొబైల్ వాడితే కంటిన్యూగా మనం ఛార్జింగ్లో పెట్టుకొని మొబైల్ మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అర్థమైంది, కొత్త మొబైల్కి పాత మొబైల్కి తేడా ఏంటంటే ఆ మొబైల్ యొక్క ఛార్జింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోయింది. అలానే మన బాడీ యొక్క సెల్స్ ఎనర్జీని స్టోర్ చేసి పెట్టుకుంటాయండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఒక రెండు రోజులు ఉపవాసం ఉన్నాం అనుకోండి, ఏమవుతామంటే నీరసం అవుతాం. మరి ఈ రెండు రోజులు ఎలా బతికి ఉన్నాము అంటే మనం తిన్న ఆహారం నుంచి న్యూట్రియంట్స్ మన బాడీలో సెల్స్ స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాయండి. ఎప్పుడైతే మనము లాంగ్ డ్యూలో మనం ఈ మన బాడీ ఏజింగ్ అనుకోండి, మనకున్న రకరకాల వేర్ అండ్ టేర్ అంటే స్ట్రెస్ అనుకోండి, లైఫ్ స్టైల్ అనుకోండి, టెన్షన్స్ వల్ల ఈ స్టోరేజ్ కెపాసిటీ అనేది మన సెల్స్ కోల్పోతున్నాయి. తద్వారా ఈ సెల్స్ డ్యామేజ్ అవ్వడం మొదలవుతాయండి. అంటే మన బాడీలో ఉండే సెల్స్కి ఏదైతే న్యాచురల్గా అందాల్సిన న్యూట్రియంట్స్ ఉన్నాయో వాటిని అందించడానికి ఈ డివైస్ మెకానిజం అనేది హెల్ప్ అవుతుందండి. ఎనర్జీ కన్వర్షన్కి, ఎనర్జీ ట్రాన్స్మిషన్కి, ఎనర్జీ స్టోరేజ్కి. అదేవిధంగా ఈ డివైస్లో నుంచి ఫ్రీక్వెన్సీస్ కూడా వెళ్తాయండి. ఆ ఫ్రీక్వెన్సీస్ ఏంటంటే మన బాడీలో తల నుంచి పాదం వరకు రకరకాల అవయవాలకు రకరకాల ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయండి. హార్ట్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, లివర్కి ఒక ఫ్రీక్వెన్సీ, కిడ్నీకి ఒక ఫ్రీక్వెన్సీ, ఆ విధంగా ప్రతి అవయవానికి రకరకాల ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి.
దీన్ని కూడా ఒక చిన్న సరళమైన స్థాయిలో ఒక ఎగ్జాంపుల్తో మీకు అర్థం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో కరెంట్ వస్తుందండి. కరెంట్ మాత్రం ఒకటే ఉంటుందండి, టూ ట్వంటీ వోల్ట్స్. కానీ ఫ్యాన్ వచ్చేసి మనం వన్ ఫిఫ్టీ వాట్స్ అంటాము, ట్యూబ్లైట్ వచ్చేసి ఫార్టీ వాట్స్ అంటాము. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్కి ఒక్కొక్క వాటేజ్ ఉంది. మరి ఈ కరెంట్ ఏంటి, వాటేజ్ ఏంటి, ఏ ఇన్స్ట్రుమెంట్ ఎంత ఎనర్జీని కన్జ్యూమ్ చేస్తుందో దాన్ని బట్టి దానికి వాటేజ్ అనేది ఏర్పడింది. అదేవిధంగా మన బాడీలో ఉండే ఎనర్జీ ఒకటేనండి, కానీ ఆ ఎనర్జీ హార్ట్ ఒక రకంగా, కిడ్నీ ఒక రకంగా, లివర్ ఒక రకంగా, బ్రెయిన్ ఒక రకంగా, ఒక్కొక్క అవయవం ఒక్కొక్క రకంగా ఆ ఎనర్జీని వాడుకుంటుంది. ఆ వాడుకునే క్రమమే వాటి యొక్క ఫ్రీక్వెన్సీస్. ఈ డివైస్లో ఏం చేశారంటే మన బాడీలో ఉండే అన్ని అవయవాల ఫ్రీక్వెన్సీస్ స్టోర్ చేసి పెట్టారు. అలా స్టోర్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, మనం ఈ డివైస్ ద్వారా ఏ ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఆ పర్టికులర్ అవయవంలో ఉన్న సెల్స్ని ఇది యాక్టివేట్ చేసి తద్వారా సెల్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది. అంటే ఇప్పటివరకు మన బాడీ health గురించి పనిచేసాము, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఫ్రీక్వెన్సీ థెరపీ ద్వారా సెల్ health మీద పనిచేయబోతున్నామండి. మేము ఒకటే చెప్పగలుగుతాను, మన బాడీ యొక్క సెల్ అన్నీ ఆరోగ్యంగా మెయింటైన్ చేయగలిగితే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అది ఈ ఫ్రీక్వెన్సీ థెరపీ యొక్క ఉపయోగం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.